రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని పాత బస్టాండ్లో గల మల్లికార్జున వైన్స్ పర్మిట్ రూమ్లో ఆహార పదార్థాలు విక్రయించేవారు కుళ్ళిపోయిన ఆహార పదార్థాలు విక్రయించడం వల్ల మా ఆరోగ్యంతో చెలగాట మారుతున్నారని ఆరోపిస్తున్న మందుప్రియులు. ఇదే విషయాన్ని షాపు వారిని ప్రశ్నించగా నీ ఇష్టం ఉంటే తినండి, లేకుంటే వెళ్ళండి అని విక్రయదారులు దురుసుగా ప్రవర్తిస్తున్నట్లు వినియోగదారులు వెల్లడించారు. ఈ వైన్స్ పర్మిట్ రూమ్ పై ఫుడ్ సేఫ్టీ అధికారులు చర్యలు తీసుకోవాలని కొనుగోలుదారులు కోరుతున్నారు.
పలానా మల్లికార్జున వైన్స్ నేను ఈరోజు వచ్చాను, ఈరోజు వచ్చాను నేను.
Old bus stand,
నాకు కావాల్సిన ఫుడ్ కావాలని అంటే వాళ్ళు నాణ్యతమైన వస్తువు లేని వల్ల నీకు ఏది పెడితే అది తినాలి, లేకపోతే బయటకు వెళ్ళి కొనుకొచ్చుకొని తినుర్రి, మేము వాళ్ళని ఎలగొట్టాం, మాస్టర్ చేంజ్ చేయడు అన్నట్టు ఇష్టం ఉన్నట్టు వాళ్ళు బెదిరిస్తుర్రు. మీకు నచ్చిన ఫుడ్ కావాలంటే మీరు బయటకు వెళ్ళి తెచ్చుకొని తినుర్రి.
near old bus stand.
ఇది సిరిసిల్ల ఓల్డ్ బస్ స్టాండ్లో మల్లికార్జున వైన్స్.
బయట ఆడుకోరు, లోపలికి మనం మాట్లాడుకో.
వాళ్ళు ఏమంటారు అంటే ఎట్లా పెట్టినా మీరు తినాలి, మాకు సంబంధం లేదు, వాళ్ళు తినాలి అని వీళ్ళు మల్లికార్జున వైన్స్ వాళ్ళు మాకు ఓనర్స్ చెప్తుర్రు. మీకు నచ్చకపోతే మీరు ఒక బండి పెట్టుకుని ఇక్కడ అమ్ముకోర్రి అని కూడా చెప్తుర్రు మాకు.
ఉండదు
ఓకే అన్న, ఏమైందన్న నీకు ప్రాబ్లం ఏంటిది?
అన్న. ఇక్కడ నీళ్ళు మంతానికి మంతానికి వస్తే ఈడ ఇత్తుల కోసానికి వచ్చినాం.
ఓకే
ఈ ఇత్తులు నీళ్ళు గిలాసులు తీసుకొని వచ్చినాం.
ఓకే
అయితే ఇక్కడ ఇత్తులు మొత్తం మొత్తం బుడ్డిపోయినాయి, మొత్తం వాసన వస్తుంది.
ఓకే. వాళ్ళు ఏమంటారు వాళ్ళకి అడిగితే?
వాళ్ళు అడిగితే గిట్టనే ఉంటాయి అన్నమాట.
ఇట్లానే ఉంటే తింటే తిను, లేకపోతే లేదు అని చెప్తారు. ఎక్కడ ఇది వైన్స్? ఎక్కడ
ఈ బస్ స్టాండ్
బస్ స్టాండ్లా? వైన్స్ పేరు ఏంటిది?
ఈ మల్లికార్జున.
మల్లి మల్లికార్జున వైన్స్. ఓకే, నీకు ప్రాబ్లం వచ్చేసి ఇష్టం ఉంటే తిను, లేకపోతే లేదు, నిన్నైతే మొన్నైతే సంబంధం లేదు అంటుర్రు, అంతే కదా? ఓకే.